హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక పక్క మిషన్ అయితే వర్క్ జరుగుతుంది, ఫుల్ హెవీ అనమాట, బ్రైడల్ డిజైను. సో పూర్ణిమ గారివి అయిపో వచ్చాయన్నమాట. టోటల్గా 6 బ్లౌజెస్ అయితే మనకి ఇచ్చారనమాట మన యూట్యూబ్ ఛానల్ చూసే. సో 5 అయితే కంప్లీట్ అయిపోయినాయి, 6th అవుతుంది మిషన్ మీద. సో అది అయిపోయాక స్టిచ్చింగ్కి పంపించేసేయాలి. అవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అన్నీ కూడా బ్రైడల్ డిజైన్స్ అండి, సూపర్గా వచ్చాయన్నమాట, కొత్త డిజైన్స్ అనమాట. ఇప్పుడు నేను చూపించిపోయే డిజైన్స్ కూడా అన్నీ కూడాను మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్ చూసి మనకైతే అప్రోచ్ అయ్యారండి. సో శ్రీవల్లి గారు, అలాగే దీని నేమ్ వచ్చేసి లక్ష్మి గారు, సో అలాగనమాట. ఇంకా ఇంకొకళ్ళు నేమ్ నాకు సరిగ్గా గుర్తులేదు. సో తను కూడా ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చారు. అలాగే మన ఛానల్లో ఉన్న డిజైన్నే మనకి స్క్రీన్ షాట్గా పంపించేసి అది వేసేయమన్నారనమాట. సో టోటల్గా బ్లౌజెస్ చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ నేను చూపిస్తాను. ఇవి పలాస నుంచి వచ్చారని చెప్పారనమాట, మన ఛానల్ ద్వారా వచ్చారు. సో లక్ష్మి గారు, thank you so much అండి లక్ష్మి గారు. మీ బ్లౌజెస్ రెండు కంప్లీట్ అయిపోయినాయి, అంటే వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసేయమన్నారు. అసలు మెయిన్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. అంతకుముందు మనం వేసినా కూడా కలర్ కాంబినేషన్ బట్టి అవి ఏంటంటే అంత బాగా ఎలివేట్ అవుతాయి అనమాట. సో మెయిన్ నాకైతే కలర్ కాంబినేషన్స్ చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ డిజైన్ చూద్దాము. రెండు కూడా మన ఛానల్లో ఉన్న డిజైన్స్నే మనకి స్క్రీన్ షాట్గా తీసి పంపించారు. So thank you so much అండి లక్ష్మి గారు. మీ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ డిజైన్ చూడండి, బర్డ్స్ ప్యాటర్న్లో వస్తుంది. అసలు ఎంత నీట్గా ఉందన్నమాట ఫినిషింగ్. ఇదైతే అంత కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. సో చూడండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి శారీ ఏమో మనకి గ్రీను, అలాగే అక్కడక్కడ సిల్వర్ లైన్స్, లైట్గా silver lines, dark gold zari అనమాట. గోల్డ్ కూడా కొంచెం డార్క్ గోల్డ్ జరీ. ఇదిగోండి ఈ గోల్డ్ జరీ ఇక్కడ బార్డర్ ఉంది కదా, శారీలో వచ్చిన బార్డర్ అనమాట. సో బ్లౌజ్ కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే. సో దీని మీద మనం వర్క్ చేసాము. నాకైతే భలేగా నచ్చింది ఇది కలర్ కాంబినేషన్. ఈ గ్రీన్ తీసుకున్నాం main. So and silver and gold సూపర్గా ఉందండి. సో ఇప్పుడైతే పంపించేసేయాలి ఇవన్నీ. ఇంకా నేను పంపించేసే ముందే మీకు ఇంకా షేర్ చేస్తూ ఉంటాను కదా, ఎందుకంటే ఇంకా వీటికి అక్కడక్కడ కుందన్స్ కూడా యాడ్ చేశానండి. కుందన్స్ యాడ్ చేస్తే అక్కడక్కడ మంచిగా లుక్ బాగుంటుంది అనమాట. సో ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇలా ఇచ్చాను. ఎంత నిండుగా ఉందో కదా, చాలా బాగుంది. సో మీలో ఎవరికైనా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ డీటెయిల్స్ నేను ఆల్రెడీ మీకు వీడియో ఎండింగ్లో నేను మెన్షన్ చేస్తాను. సో ఇంకా స్టిచ్చింగ్ అవన్నీ కూడా మీకు నేను వాట్సాప్లో నన్ను అడిగితే నేను చెప్తాను అనమాట. అయితే స్టిచ్చింగ్ కూడా మీరే చేస్తారా అని కూడా అడుగుతున్నారనమాట నన్ను. నేను కాదండి, మా వారు అనమాట. మా హస్బెండ్ టైలరింగ్ చేస్తూ ఉంటారు గత 20 years above అనమాట. 2003లో స్టార్ట్ చేశారని చాలా వీడియోస్లో కూడా చెప్పా కదా. సో 2003లో స్టార్ట్ చేశారు అంటే మనకి 20 years above అయిపోయింది, 22 years దగ్గర దగ్గరగా.
సో ఆయన కటింగ్ చేస్తారు బ్లౌజెస్ అండ్ డ్రెస్సెస్ కానివ్వండి అన్నీ అనమాట. ఇంకా వర్కర్స్ ఉంటారనమాట, వర్కర్స్ చేత మేము స్టిచ్చింగ్ చేయిస్తాం. హ్యాండ్స్ చూడండి, ఇది క్లాత్ చాలా తక్కువ వచ్చిందండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కదా, సో క్లాత్ అనేది తక్కువ వచ్చింది, అందువల్ల షార్ట్ హ్యాండ్ పెట్టాము. లేదంటే ఎల్బో హ్యాండ్స్ అడిగారు లక్ష్మి గారు. సో మనం ఏంటంటే షార్ట్ హ్యాండ్ వస్తుందండి అని చెప్తే ఓకే ఇంక షార్టే పెట్టేసేయండి అంటే ఇంక నేను బార్డర్ మీద నుంచి ఈ విధంగా వర్క్ అయితే వేసాను. చూడండి షార్ట్ హ్యాండ్ అయినా ఎంత నిండుగా ఉందో కదా. ఎల్బో అన్నా ఇదే వస్తే బుటీస్ కొంచెం ఎక్స్ట్రా వస్తాయండి అంతే, సేమ్ డిజైనే ఎల్బో కూడా, కాకపోతే ఈ బుటీస్ ఉన్నాయి కదా ఇంకొక లైన్ ఎక్స్ట్రా వస్తుంది. సో లత్కన్స్ కూడా కావాలి అన్నారు కాబట్టి మనం 2 బ్లౌజెస్కి చక్కగా బ్యూటిఫుల్ లత్కన్స్ అయితే అటాచ్ చేసాము. నెక్స్ట్ డిజైన్ కూడా కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా బాగా వచ్చిందండి. నాకైతే కలర్ ఏదైనా సరే అంతకుముందు చూపించిన డిజైన్స్ అయినా సరే ఆ కలర్ కాంబినేషన్స్ వల్ల చాలా బాగా కనిపిస్తాయి అనమాట. ఎల్లో, ఈ బాటిల్ గ్రీన్ మీద ఎల్లో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అయితే ఇంకా బార్డర్ వచ్చేసిందండి హ్యాండ్కి. సో ఎల్లోనే కాబట్టి నేను పర్లేదు వేద్దామని చెప్పాను. శారీ అంతా ఇలా వచ్చిందనమాట. సో చూడండి ఎంత బాగుంది కదా, ఎల్లోకి ఇలాగ green colour border and blouse కూడా ఇంకా శారీలోదే. సో ఇలా చేసామన్నమాట మనం. చాలా బాగా వచ్చాయండి 2 డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇంకా మనం కుందన్స్ కూడా యాడ్ చేస్తాం కదా, అంత కుందన్స్ పెట్టేశాను అనమాట. ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేస్తాయి, బాగుంది కదా. హ్యాండ్స్కి ఈ విధంగా డిజైన్ మనం బార్డర్ మీద వేసామన్నమాట. అదే ప్లెయిన్గా గ్రీన్ మీద ఉంటే ఇంకా బాగా కనిపించేది. సో ఇంకా బార్డర్ మీద కదా అయినా బాగా కనిపిస్తుంది చూడండి. చక్కగా కట్ వర్క్ లైన్ ఇచ్చేసాము, అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను అనమాట. అంత ఏమీ లేకుండా కనిపించకుండా ఏం లేదు, బాగుందన్నమాట. సో ఇలా కూడా వేసుకో. అసలైతే హెవీ బార్డర్ అండి, ఇంకా వస్తుంది అనమాట, ఇంకొంచెం వస్తుంది, ఒక 5 ఇంచెస్ బార్డర్ ఉంది ఇంకా. అదేంటంటే అంత డిజైన్ వచ్చేసింది. సో మనం ఏంటంటే ప్లెయిన్ బార్డర్ మీద నుంచి వర్క్ వేసాం. సో ఫ్రంట్ నెక్ ఈ విధంగా చాలా బాగుంది డిజైన్. మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ వల్ల బ్యూటిఫుల్ లత్కన్స్. సో ఇంక ఈ రెండు పంపించేయాలి. ఈ రెండుతో పాటు ఇంకా ఉన్నాయి, ఇవన్నీ స్టిచ్చింగ్ అయిపోయి ఇంకా మొత్తం నేను కుందన్స్ అలాగే అక్కడక్కడ చిన్న చిన్న థ్రెడ్స్ అవన్నీ ఉంటాయి కదా, మొత్తం కట్ చేసేసుకొని ఇంకా రెడీ చేశారనమాట పంపించేసేయడానికి మా వారికి ఇచ్చేసి. ఎందుకంటే కస్టమర్స్ ఇంకా షాప్ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకుంటారు కాబట్టి. నెక్స్ట్ డిజైన్స్ ఇవి చూద్దాము. ఈ డిజైన్ వచ్చేసి ఇది మన యూట్యూబ్ ఛానల్ చూసే మనల్ని అప్రోచ్ అయ్యారనమాట. ఇది ప్రియాంక గారు అనుకుంటా. సో ప్రియాంక గారు thank you so much అండి. టోటల్గా 3 బ్లౌజెస్ ఇచ్చారు. 1 బ్లౌజ్ ఏమో, అదే 2 బ్లౌజెస్ ఏమో నార్మల్ స్టిచ్చింగ్ చేసి ఇమ్మన్నారు, ఒకటి మాత్రం ఇలా వర్క్ చేసేసి ఇమ్మన్నారు. ఎందుకంటే శారీలో మొత్తం పీకాక్సే ఉన్నాయండి.
శారీ మొత్తం పీకాక్స్. సో మన ఛానల్లో ఉన్న డిజైన్ మనకి స్క్రీన్ షాట్ తీసి మనకైతే పంపించారనమాట. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా గ్రీన్ మీద ఎల్లో, అది కూడా ఇందాకది కూడా బాటిల్ గ్రీన్, ఇది కొంచెం లైట్ పెసరపచ్చ గ్రీన్ అనమాట. సో శారీలో వచ్చిన బ్లౌజే అనమాట ఇది కూడా. ఇది కూడా చూడండి, అందరికీ తెలిసిన డిజైనే కదా, అయినా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వల్ల చక్కగా ఎలివేట్ అవుతుంది కదా అంతా కూడాను. ఇది చక్కగా డబల్ లైన్ వచ్చేసి అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. స్టిచ్చింగ్ అయిపోయాక అన్ని ఈరోజు మీకు చూపించిపోయేవన్నీ చక్కగా స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజెస్ అనమాట. మంచిగా కనిపిస్తున్నాయి. షార్ట్ హ్యాండ్స్ ఏనండి, ఇలా బార్డర్ వచ్చేసింది, బార్డర్ మీద వేసాం మనం. చూడండి, ఇదంతా ముడికుట్టే అనమాట. చాలా బాగుంటుంది అసలు ఈ డిజైన్, చాలా బాగుంటుందండి. హ్యాంగింగ్స్ పీకాక్ది కావాలన్నారు. మన ఛానల్లో ఆల్రెడీ నేను ఇలాంటివే వేసాను అనమాట. పీకాక్ డిజైన్ వస్తే పీకాక్కి సంబంధించినవే నేను ఇంకా పెడతాను కదా. సో క్యూట్గా ఉన్నాయి చూడండి, చిన్న పీకాక్స్. సో మా వారు వెయిటింగ్ అనమాట మళ్ళీ. ప్రతిసారి ఇదొకటి అలవాటు అయిపోయింది కదా చెప్పడం, అంటే ఆయన్ని ఉండండి కొంచెం వీడియో తీసుకుంటా ఫాస్ట్గా అని చెప్పేసి, మరి తప్పదు కదా, మంచి మంచి బ్లౌజ్ డిజైన్స్ షేర్ చేయాలి కదా. అసలు ఇది చూడండి, ఇవి టోటల్గా 3 బ్లౌజెస్ అనమాట. 3 శారీస్ అండ్ 3 బ్లౌజెస్ ఇచ్చారు. నేను శ్రీవల్లి గారు మన ఇన్స్టా పేజ్ చూసి అప్రోచ్ అయ్యారు. అసలు తనైతే చాలా బాగున్నాయండి అని మనకి మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారనమాట. అసలు ఇది చూడండి ఎంత బాగుంటుందో, మన ఛానల్ అండ్ ఇన్స్టా పేజ్లో ఫుల్ హిట్ అయిన డిజైన్ అనమాట. అన్నీ కూడాను ఈ 3 డిజైన్స్ కూడా మన ఛానల్లో ఉన్న డిజైన్స్ని స్క్రీన్ షాట్గా తీసి మనకు పెట్టారు. Thank you so much అండి శ్రీవల్లి గారు. మీవి అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూడండి శారీ అంతా ఇలాగా ఎల్లో అండ్ కాపర్ జరీ కాంబినేషన్లో వచ్చింది. మూడింటికి కూడాను విడిగా ప్యూర్ పట్టు జాస్మిన్ పట్టు క్లాత్ తీసేసుకున్నారు. సో మనం బ్యూటిఫుల్గా పీకాక్ డిజైన్ చూడండి. ఈ లత్కన్స్ వచ్చేసి డ్రాప్ షేప్లో పీకాక్ని అరేంజ్ చేశాను నేను. ఇందాకదేమో డైమండ్ షేప్లో అనమాట. అంటే ఎలాగైనా మనం చేసుకోవచ్చు, బాగుంది కదా. అయితే అది లత్కన్స్ గురించి కూడా చాలా బాగా మనల్ని అప్రిషియేట్ చేశారనమాట. చాలా బాగుంటున్నాయండి. మీ పేజ్లోనే, ఇన్స్టా పేజ్లోనే స్పెషల్గా కనిపించే లత్కన్స్ అని చెప్పారనమాట. So thank you so much అండి. చూడండి పీకాక్ డిజైను, ఇదంతా కూడా ముడికుట్టుతో వచ్చి స్ట్రాంగ్గా ఉందండి ఈ డిజైన్. ఇది అంతకు ముందు కూడా మనకి ఉంది ఈ డిజైన్ అనేది, కానీ అది కొంచెం పల్చటి స్టిచెస్ అనమాట. స్టిచెస్ పల్చగా ఉంటాయి. ఇది ఏంటంటే కొత్తగా వచ్చింది, జేసీ క్రియేషన్స్లోనే తీసుకున్నా నేను. ఇది కొత్తగా రావడం వల్ల టైం కూడా అంతేనండి. నాకు టైం అయితే ఒక్కొక్క హ్యాండ్ 4 అవర్స్ అనమాట. ఒక్కొక్క hand 4 hours and back neck 2 hours అనుకుంటా.
అంతే. హ్యాండ్స్ ఎక్కువ నేను చూసాను అనమాట. 4 అవర్స్ ఉన్నాయి, 4 4 8. బ్యాక్ నెక్ కూడా 3 అవర్స్ అనుకుంటా పట్టింది. అంటే ఎక్కువ ఇవి ముద్దగా వచ్చాయండి, స్టిచెస్ అన్నీ ముద్దగా వచ్చాయి. కొంచెం మిషన్ రన్ అవుతుంది, ఆ సౌండ్ కొంచెం భరించండి, మరి ఆఫ్ చేయలేను అనమాట. చూడండి ఫ్రంట్ నెక్ కూడా చాలా నీట్గా వచ్చింది. అన్నీ కూడా ప్రిన్సెస్ కట్లో స్టిచ్చింగ్ చేసాం మనము. అసలు ఎంత బాగున్నాయి చూడండి హ్యాండ్స్ పార్ట్. నేను అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను అనమాట. జస్ట్ ఈ పీకాక్ ఐకిను ఈ మధ్యలో మిర్రర్స్ ఉన్నాయి కాబట్టి మంచిగా షైన్ అవుతూ ఉంటుంది అనమాట డిజైన్. మెయిన్ కలర్ కాంబినేషను ఆ బాటిల్ గ్రీన్ మీద అసలు ఎంత బాగా కనిపిస్తుందో కదా, అసలు గ్రాండ్ లుక్ అయితే వచ్చేసిందండి. చక్కగా బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాము, అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను. అసలు ఇవాళ చూపించిన డిజైన్స్ అన్నీ కూడాను ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. నాకైతే అంత బాగా నచ్చాయి, అసలు మగ్గంకి ఏమాత్రం తగ్గకుండా ఉన్నాయి కదా. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. హ్యాంగింగ్స్ చూపించా కదా, చక్కగా బ్యూటిఫుల్ పీకాక్స్. నెక్స్ట్ ఇది కూడా బర్డ్స్ ప్యాటర్న్ కావాలన్నారు, ఇంకొకటి ప్యారెట్స్ లాగా కావాలన్నారు. సో బ్యూటిఫుల్, ఇది కూడా కలర్ కాంబినేషన్. ప్రతిదీ బ్యూటిఫుల్ అంటే మరి బాగుంది కాబట్టి ఏదో బ్యూటిఫుల్ అని అలా అలవాటు అయిపోయింది. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుందండి. దీనికి శారీ అంతా ఈ గ్రీన్ కలర్ అనమాట. Green and silver gold, silver gold green 3 combinations అండి. ఇంకా ఇలా ఈ కలర్ తీసుకున్నారు, సిమెంట్ కలర్ మీద మనం ఈ విధంగా డిజైన్ చేసాము. మాటలు లేవండి, చూడండి ఎంత బాగుందో అసలు. బర్డ్స్ ప్యాటర్న్ కావాలన్నారనమాట, ప్యారెట్స్ అనమాట. బర్డ్స్ అంటే ప్యారెట్స్. చక్కగా ఇలాగా లైన్స్ వచ్చి నీట్గా ఉంది చూడండి ఫినిషింగ్, చాలా బాగుంది, యూనిక్గా ఉందన్నమాట. ఈ డిజైన్ చాలా బాగుంటుంది, అంటే కొంచెం క్లాసీ లుక్ ఇస్తుంది ఇదైతే పర్టికులర్గా. ఎందుకంటే సింపుల్గా ఉన్నా కూడా మనం వెనక ఆల్ ఓవర్ బూటీస్ ఒకటి ఇచ్చేసాము. అలాగే బ్యూటిఫుల్ అత్కన్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. సిమెంట్ మీద 3 కలర్స్ యూజ్ చేసాం కదా, gold, silver, green. So back neck అంతా ఇలాగా బుటీస్ ఇచ్చేసి కుందన్ పెట్టేశారనమాట. బాగుంది కదా. హ్యాండ్స్ ఏమో ఇలాగా, ఇంకా అలాగే ఇంకా ఫ్రంట్ నెక్ కూడా మనం ఈ విధంగా ఇచ్చేసాము. చక్కగా బుటీస్ అన్ని అరేంజ్ చేసేసి. వీటి ప్రైజెస్ అండ్ డిజైన్ నెంబర్స్ కూడా నేను యాడ్ చేస్తానండి వీడియో ఎండింగ్లో అయితే. ఎంత బాగున్నాయి చూడండి, మూడింటికి డిఫరెంట్ డిఫరెంట్ లత్కన్స్ అయితే యాడ్ చేశారనమాట. ఇంకా ఆల్రెడీ ఇది చెప్పాను కదా, మన పేజ్లో ఇన్స్టా అండ్ యూట్యూబ్లో ఫుల్ ట్రెండింగ్ అయిపోయిందండి. ఇంకా ఉన్నాయన్నమాట ఆర్డర్స్, ఇంకా 2 వేసి ఉన్నాను ఆల్రెడీ. ఇప్పుడు స్టిచ్చింగ్కి పంపించేస్తా, అవి కూడా మీకు షేర్ చేస్తాను. అసలు ఎంత బాగుందో చూడండి.
శారీ కలర్ అంతా గంధం కలరు, సిల్వరు, కాపర్, ఇలాగా గంధం కలరు, డార్క్ కాపర్ జరీ అనమాట. అండ్ సిల్వర్ అంతా సిల్వర్ వీవింగ్తో వచ్చిందనమాట. మనం ఇలా హైలైట్ చేసాము. సూపర్గా ఉందండి ఈ డిజైన్. ఇంకా ఆర్డర్స్ ఉన్నాయి మనకి. ఈ డిజైన్ సేమ్ ఇలాగే హ్యాండ్స్ ఎల్బోగా వచ్చి కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. చెన్నై నుంచి ఇంకా బెంగళూరు నుంచి. చూడండి అంతా కుందన్స్ అయితే యాడ్ చేశాను అక్కడక్కడ. నేను ఇది కూడా కలర్ కాంబినేషన్ వల్ల అద్దరిపోతుంది కదా. సో ఎలా ఉన్నాయండి డిజైన్స్? మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నానండి. ఇవాళ చూపించిన డిజైన్స్ అన్నీ కూడాను వాటి ఫినిషింగ్ కానివ్వండి, మెయిన్ కలర్ కాంబినేషన్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా వచ్చాయన్నమాట. ఇవి డైమండ్గా తీసుకున్నాను అనమాట. ఇంక ఈ 3 బ్లౌజెస్ కూడా శ్రీవల్లి గారికి పంపించేసేయాలి. ఇదైతే ఎంత బాగుందో చూడండి, గ్రీన్ మీద ఎంత బాగా కనిపిస్తుందో. అన్నీ అంతే వేటికి అవే అన్నట్టుగా ఉన్నాయి. ఇవాళ చూపించిన అన్ని డిజైన్స్ అయితే నాకైతే అద్దరిపోయేటట్టు అదే బాగా నచ్చాయి అనమాట. నెక్స్ట్ సేమ్ డిజైనే నేను పూర్ణిమ గారు అయిపోవచ్చు అన్నాను కదా, ఇది కూడా ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. శారీస్ అన్నీ నేను బ్యాగ్లో పెట్టాను, స్టిచ్చింగ్ అయిపోయాక మీకు ఫైనల్గా నేను షేర్ చేస్తాను. చూడండి సేమ్ డిజైన్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా హెవీగా వచ్చాయి, బాగుంది కదా. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. శారీ అంతా బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో మనం ఎక్కువగా సిల్వర్ హైలైట్ చేసాము. ఇది మళ్ళీ సేమ్ డిజైన్ ఇంకోటి కూడా వేస్తున్నాను. జస్ట్ నెక్ వరకే అయింది, హ్యాండ్స్ వేయాలి ఇప్పుడు. గబగబా కొంచెం మీకైతే షేర్ చేద్దాము అని నేను ఇప్పుడు వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. సేమ్ డిజైన్, ఇది కాపర్ జరీ వీవింగ్ అనమాట. ఇంకా ఉన్నాయండి సేమ్ డిజైన్, ఇంకా ఆర్డర్స్ ఉన్నాయి. మీరైతే ప్రతి వీడియోలో ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది అని ఇంకా అనుకోవడమే అనమాట. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కదా. ఇదేంటంటే ఎక్కువ కాపర్ జరీ అనమాట. అండ్ శారీ కలర్ పింక్. ఇవేంటంటే సుష్మా గారు మనకి బెంగళూరు నుంచి 5 బ్లౌజెస్ అయితే కొరియర్ చేశారు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ కూడా చేయాలి. ఇదిగోండి ఇలా పింక్ చేసేసి పంపించారనమాట. శారీ కలర్ అంతా ఇలా పింక్ అన్నారు. చిన్న పీస్ని మనకి ఇలాగా పిన్ చేసేసి పంపించారు. ఇలా 5 బ్లౌజెస్కి 5 చిన్న చిన్న పీసెస్ పంపించారనమాట. సో శారీస్ ఏమో పిక్స్ అనేది ఫోటోలో క్లియర్గా వాట్సాప్లో పెట్టేశారు. సో చిన్న పీస్ అనేది మనకు పంపించారు కాబట్టి మనకి ఇంకా దారం ఈజీగా ఉంటుంది కదా చూస్ చేసుకోవడం. ఈ పింక్ తీసుకొని నేను ఈ విధంగా pink and copper zari sari అంతా ఇలా కాపర్ జరీ వీవింగ్ వచ్చింది.
సో ఎవరైనా మనకి కొరియర్ చేయాలనుకుంటే బ్లౌజ్ పీసెస్ ఒకటి కొరియర్ చేయొచ్చు, మీ మెజర్మెంట్ బ్లౌజు. అలాగే శారీలో ఉన్న చిన్న కలర్ మనకి మ్యాచింగ్ కోసం కదా, చిన్న థ్రెడ్ కానీ లేకపోతే ఏదైనా చిన్న పీస్ కానీ ఇలాగ ఏదైనా మనకి పంపిస్తే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కూడా కుదురుద్దండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను డిజైన్స్ అన్నీ కూడాను. సో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు కూడా మన దగ్గర వేయించుకోవాలనుకుంటే డిజైన్స్ మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే చాలామంది ఏంటంటే రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారండి. నేను ఇప్పుడు వర్కులు చేసుకునే ఒక్కదానే అనమాట. వర్కులు చేసుకోవడం కానీ, అదే వర్కులు అంటే ఇప్పుడు డిజైన్ సెట్ చేసుకోవడం కానివ్వండి ల్యాప్టాప్లో. ఇప్పుడు నేను డిజైన్స్ పర్చేస్ కూడా చేసుకుంటున్నాను కదా నా దగ్గర. మరి వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు హాయ్ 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 అని పెట్టేస్తున్నారనమాట. అలా హాయ్ అని పెట్టకుండా ఏదన్నా విషయము ఇప్పుడు బ్లౌజ్ నాకు కావాలండి అలా పెడితే మనం వెంబటే అది చూసి మనం రిప్లై ఇవ్వడానికి చూస్తాం అనమాట. నేను హాయ్ అని పెట్టినా నేను మళ్ళీ రిప్లై ఇస్తాను కానీ వెంబటే చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఒకేసారి మెసేజెస్ చాలా వరకు వస్తూ ఉంటే అవి కిందకి వెళ్ళిపోవడము, హాయ్ అనే మెసేజ్ అలా కాకుండా కొంచెం వెయిట్ చేయండి, నేను మెల్లగా రిప్లై కూడా ఇస్తాను. మళ్ళీ పెట్టండి పోనీ ఏముంది, అంతేగా ఒకసారి పెట్టేసి నా కామెంట్లో కూడా మొన్న ఎవరో పెట్టారనమాట, వాట్సాప్లో మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వట్లేదని. వాళ్ళు ఏం జస్ట్ హాయ్ అని పెట్టేశారు. నేను తర్వాత చూసుకోవడానికి కూడా టైం ఉండట్లేదండి నిజంగా అస్సలు అనమాట. అర్థం చేసుకోండి కొంచెం, మీరే చూస్తున్నారు కదా పరిస్థితి. ఇంకా ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉండాలి కదా. సో ఇప్పుడు ఒక మెసేజెస్కి రిప్లై ఇస్తూ ఉండడం అంటే కష్టం కదా. ఇప్పుడు నేను ఇస్తున్నా చాలా మటుకు కాల్స్ కూడా, కాల్స్ చేయండి అని చెప్తున్నాను, అవి అటెండ్ చేస్తున్నాను నేను. కాల్స్ అయితే ఏది మిస్ చేయట్లేదు. ఈ వాట్సాప్ మెసేజ్ పెడితే కొంచెం టైం పడుతుంది అనమాట. సో అది కొంచెం అర్థం చేసుకోండి. మెసేజ్ బదులు పోనీ కాల్స్ చేయండి హ్యాపీగా. ఎందుకంటే నేను కాల్ అయితే నేను ఖచ్చితంగా వెంటనే నేను తీసి మాట్లాడతాను అనమాట. అది చాలామందికి తెలుసు కూడా మన సబ్స్క్రైబర్స్కి అయితే. కొంతమంది ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు, అదేదో పెద్ద కంప్లైంట్ లాగా. సో అర్థం చేసుకోండి కొంచెం, ఓకేనా? ఒకసారి కాకపోతే రెండోసారి హాయ్ అని పెట్టండి పోనీ ఏముంది. నేను మళ్ళీ రిప్లై ఇస్తా కదా, అంతేగాని నేనేమి నెగ్లెక్ట్ చేస్తున్నట్టుగా ఏం కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసామంటే కంపల్సరీగా మనకి మెసేజెస్ వస్తూ ఉంటే వాటికి వెంబటే రిప్లై ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడున్న ఈ వర్క్ కూడా హడావిడి ఎక్కువైపోయిందండి. పెళ్ళిళ్ళ బ్లౌజెస్ చాలా ఉన్నాయన్నమాట. సో అవి చూసుకోవడం, కుందన్స్ పెట్టుకోవడము, మళ్ళీ ఇంట్లో పనులు చూసుకోవడం, ఎన్నండి అసలు అన్నీ అర్థం చేసుకోండి కొంచెం. ఇంకా అదే అర్థం చేసుకుంటాను ఈ విషయం చెప్పానన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, అసలు పెళ్లి బ్లౌజెస్ అనమాట. నాకు మిషన్ మీద వర్క్ జరుగుతుంది, ఎంత బాగుందో ఒకసారి అది మీకు చూపిస్తూ ఉండండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషను.
మీకు ఫ్రంట్ కెమెరాలో అయితే చూపించేస్తున్నాను, చూడండి అసలు ఎంత బాగుందో. సో ఇవైతే మీకు నేను రేపు స్టిచ్చింగ్ కూడా అయిపోయాక వచ్చేస్తాయి. అవి వచ్చాక మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి. ఇప్పుడు దాకా వీడియో చూసిన వాళ్ళందరికీ, అలాగే మంచిగా సపోర్ట్ చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. Next వీడియోలో మళ్ళీ మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వాలనుకుంటే మనం ఇప్పుడు 70Kకి దగ్గరలో ఉన్నామండి. So Instagram page number, page పేరు కూడా సేమ్ Lavanya Embroidery Vlogs అనే ఉంటుంది. సో అది కూడా ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. Thank you.